ఏలూరు జిల్లా కామవరపుకోటలో గ్రంథాలయాలను సందర్శించాలని మండల విద్యాశాఖ అధికారులు డి సుబ్బారావు, సిహెచ్ ప్రశాంత్ కుమార్ పేర్కొన్నారు. 57వ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా చాచా నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ప్రభుత్వంచే జారీ చేయబడిన గ్రంథాలయాల సందర్శన ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులన్న సందేశంతో చాచా నెహ్రూ ముందుకు సాగేవారని, అందుకే ఆయన జయంతిని పురస్కరించుకుని బాలల దినోత్సవం జరుపుకోవడం ఆనందదాయకమని అన్నారు. చిన్నారులను గ్రంథాలయాలకు వచ్చే విధంగా ప్రోత్సహిస్తే భావి భారతం బాగుంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో శాఖ గ్రంథాలయ అధ్యక్షులు షేక్ ఇబ్రహీం, టీవీఎస్ రాజు, కొండూరు రామకృష్ణ, వీరమల్ల మధు, గ్రంథ పాలకులు ఎం భీమరాజు, సిహెచ్ వెంకటరమణ, ఎన్ సుకన్య, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 5 ఉపాధ్యాయుల దినోత్సవం చేస్తాం కదా, అప్పుడు ఇక్కడ ఫోటో ఏముంటుంది? అప్పుడు లేదు, సర్వేపల్లి రాధాకృష్ణ ఫోటో పెడతాం చూసారా? ఆ రోజున ఆయన జయంతి రోజున ఉపాధ్యాయుల దినోత్సవం. ఈరోజు మరి నెహ్రూ గారి యొక్క జయంతి రోజున ఏంటి బాలల దినోత్సవంగా దాన్ని మరి దేశవ్యాప్తంగా ఆ రోజున ఈ ఏదైతే నవంబర్ 14 ఉందో
నిన్న జరిగిందండి. ఇది కూడా వచ్చే సంవత్సరం దయచేసి మీరందరూ కూడా మాతోటే ఉండాలి, మాకు చక్కటి సహాయ సలహాలు సూచనలు ఇస్తూ ఉండాలి, అది మాకు అందుబాటులో ఉండాలి. ముఖ్యంగా ఎప్పుడు పిలిచినా సరే ఇప్పుడు కూడా మీరు అలాగే ఉన్నారు, చాలా సంతోషం ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం నన్ను ఈ గ్రంథ ఇప్పుడు కార్యక్రమాలు నిర్వహించడం తప్ప చాలా మందిని ప్రెసిడెంట్గా చేశాను, కానీ ఈ సంవత్సరం అలా కాకుండా నేనే ఉండాలని మా కేఎస్ రాజు గారు, రామకృష్ణ గారు వీళ్ళందరూ ఉంటుంది చైర్మన్గా ఉంటా ఈ బాధ్యతలు తీసుకుని గ్రాండ్గా చేయాలనుకుంటున్నాను. తప్పకుండా చేసి నెరవేరుస్తానని ఈ యొక్క అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ చిన్నారికి నా